Hello everyone, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి vlog ఏంటంటే నేను ఊరు వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఎందుకు వెళ్ళాను ఏంటి అనేది ఈ vlogలో అయితే మీతో షేర్ చేస్తాను. నేను చాలాసార్లు షేర్ చేశాను కదా మా ఊరు దగ్గరే అని చెప్పి, ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పడుతుంది అనమాట. అయితే ఇంకా ఈవినింగ్ నుంచి వెళ్దాంలే అని చెప్పి షాపింగ్కి అయితే వచ్చేసాను. ఇక్కడైతే మీకు పూసలు అలా చూపిస్తున్నాను కదా, అవి నేను అవైతే తీసుకోవడానికి వచ్చానండి. ఏదైనా డాలర్ వేసుకొని వేసుకోవచ్చు కదా అని చెప్పి నేనే ప్రిపేర్ చేసుకోవడానికి అయితే తీసుకొచ్చుకుంటున్నాను. అయితే చాలా బాగున్నాయి పూసలు. ఒక్కొక్కటి వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా పడిందనమాట. అంటే ఒక కుచ్చు అంటారు కదా అలా అనమాట. ఇక్కడ పక్కన వేరే వాళ్ళు ఇలా చైన్స్ చూస్తుంటే నేను చూసాను, ఏది బాగుంది అని చెప్తే ఇదైతే బాగుంది అని వాళ్ళకైతే చెప్పానమాట. ఇప్పుడు గోల్డ్లో కూడా లేవండి, ఇంత ఇదిగా వచ్చేస్తున్నాయి కదా. ఇంకా నేను నా ఊరు వెళ్ళినప్పటి నుంచి నేను ఏ వీడియోస్ కూడా నేను షేర్ చేయట్లేదు కదా, ఎందుకు షేర్ చేయనో కూడా మీతో షేర్ చేస్తాను. ఇవైతే ఇంకా నేనేమనుకున్నానంటే ఇప్పుడు రీసెంట్గా ట్రెండ్ అవుతున్నాయి కదా, హెయిర్కి ఏవి వాడకుండా ఇలా లేస్లు అయితే యూస్ చేస్తున్నారు. ఇంకా బోలెడన్ని లేస్లు ఇక్కడ ఉన్నాయని చెప్పి మీతో అయితే షేర్ చేస్తున్నాను. చాలా ఉన్నాయండి, ఒక మీటరు రెండు మీటర్లు అలా తీసుకుంటే హెయిర్కి బాగుంటుంది. అలాగే మనము నార్మల్గా ప్లెయిన్ చీరలు తీసుకుంటాం కదా, వాటికి కూడా చాలా బాగుంటుంది. మన ఇంట్లో మెషిన్ ఉంటే కుట్టేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ నేను ప్రిపేర్ చేయించుకోవాలి ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పి ఆన్లైన్లో అయితే తీసుకోవాలి అనుకున్నాను. అంటే మెటీరియల్ తీసుకొని ఒక్కొక్కటి అలా డిజైన్కి ఒకటి అలా ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే ఒకసారి చూద్దాము ఇక్కడ కూడా ఉంటే కాస్ట్ ఎంత పడుతుందో అనుకున్నాను. కాకపోతే ఇక్కడ చెప్పిన కాస్ట్ మామూలుగా లేదండి. ఒక్కొక్కటి వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అంట. అమ్మో అని చెప్పి ఇంకా వద్దని చెప్పి వచ్చేసానమాట. మరి అంత కాస్ట్ ఏం పడదండి, తగ్గియను అని చెప్పాడు. అందుకని చెప్పి రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంకా మిగతావన్నీ తీసేసుకొని నేనైతే ఆత్మకూరు అయితే వచ్చేసాను. తర్వాత ఇంకా చిన్నుకి జాన్ ఫస్ట్ కదా, జాన్ ఫస్ట్కి అయితే నేను డ్రెస్ తీసుకోవాలని చెప్పి వచ్చేసాను అనమాట. తనకి కూడా డ్రెస్ తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ అయింది. ఏదైనా స్నాక్స్ తినాలి కదా, అమ్మ వచ్చిన వెంటనే నాకు పొంగనాలు అయితే వేసిచ్చింది. ఇంకా ఆ రోజైతే ఏ vlog కూడా నేను షూట్ చేయలేదు, అంతవరకే షూట్ చేశాను. ఇంకా తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా ఉసిరికాయ తినాలనిపించింది, అందుకని చెప్పేసి కట్ట ఎక్కడుందా అని వెతుక్కుంటా ఉన్నానన్నమాట. ఇక్కడైతే చాలాసార్లు చూపించాను కదా నేను, పిల్లి ఉంది మా ఇంటి దగ్గర అని చెప్పి, అది పిల్లలు కూడా చూపించాను కదా. ఇప్పుడైతే కాస్త పెద్దగా అయ్యాయండి.
ఉసిరి చెట్టు చాలా తక్కువే కాసింది, కానీ ఇంకా ఇంతకుముందు వచ్చినప్పుడేమో అంత పుల్లగా లేకుండే చేదుగా అనిపించాయి. ఇప్పుడైతే మాగాయి అన్నమాట. మాగడము అంటే కొంచెం పచ్చగా అయ్యాయి. ఇదే అన్నమాట కరెక్ట్ టైము చట్నీలు అలా పెట్టుకోవడానికి. అయితే కాస్త ముందుగానే వస్తూ ఉంటాయి కదా, అవైతే హైబ్రిడ్ వండి, ఇవైతే నాటు అన్నమాట. ఈ టైంలోనే ఇలా ఉసిరికాయ చట్నీ పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. నేను ఎవ్రీ ఇయర్ కూడా నేను చూస్తూనే ఉంటానండి, ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి. చాలాసార్లు కొండకు వెళ్తారు కదా, వాళ్ళకు కూడా చెప్పానన్నమాట. అయితే వాళ్ళు ఇప్పుడు వెళ్ళట్లేదమ్మా, వెళ్తే తీసుకొస్తామని చెప్తారు. కానీ ఈ మధ్య అంతగా కొండకైతే ఎవరు వెళ్ళట్లేదు. ఒకప్పుడు అయితే బోలెడన్ని తీసుకొచ్చి అమ్మేవాళ్ళు, ఎందుకంటే మాకు కొండ దగ్గరే ఉంటుంది, బాగా ఫ్రెష్గా తీసుకొచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏమంటున్నారంటే మా చాలా హైట్లో ఉంటాయి, అవి మేము ఎక్కలేము, ఇంకా కొండకు కూడా వెళ్ళట్లేదు అనేది అయితే చెప్తున్నారనమాట. ఇంకా కొండవి అంటే చాలా చాలా మంచివి కదండి, చాలా బాగుంటాయి. ఇంకా నేనేంటంటే ఒక నాలుగైదు పళ్ళైనా తీసుకొని ఇంకా నీట్గా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి ఎండబెట్టేసుకుందాము, తర్వాత పొడైతే చేసుకోవచ్చు కదా అని చెప్పి. డైలీ మార్నింగ్ వచ్చేసి ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ కలుపుకొని తాగితే చాలా మంచిదండి. ముఖ్యంగా షుగర్ షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా మంచిదన్నమాట. ఇంకా ధనుర్మాసం వచ్చింది కదా అని చెప్పేసి ఇవాళైతే నేనే ముగ్గు వేశాను. తర్వాత పారిజాతం చెట్టు ఉంది, అందుకని చెప్పేసి నేను శనివార వ్రతం చేసుకుంటున్నాను కదా, ఇంకా మా ఫ్రెండ్ కూడా అడిగింది అని చెప్పి రేకుల పైకి వచ్చేసి నేనైతే ఇలా పారిజాతం పుష్పాలు అయితే ఏరుతున్నాను. చాలా బాగుంటుందండి, చాలా బాగా పూస్తుంది అనమాట ఈ చెట్టు. ఇంకా పక్కింటోళ్ళదైనా కూడా మా రేకుల పైన వాలింటుంది, ఇంకా వేస్ట్గా ఎందుకు పడిపోవాలి అని చెప్పి నేనైతే తీసుకొని పూజకైతే పెట్టుకుంటాను. అష్టోత్తరం చేస్తే చాలా మంచిదండి అమ్మవారికి. ఈ పువ్వు ఒక్కటి పెట్టినా చాలన్నమాట, అంత మంచిది. నేను మా ఊరికి వెళ్తే ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయనో నేను చెప్తానని చెప్పాను కదా, ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తానండి. అది ఇక్కడ పారిజాతం పూలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఏరుతా ఉంటే వీటికి విత్తనాలు కనిపించాయన్నమాట. విత్తనం అయితే ఒకటి తీసుకొచ్చాను, కానీ ఎందుకంటే చెట్టు నుంచి తెంపకూడదేమో అని చెప్పేసి ఆ విత్తనాలు కూడా తెంపలేదు. ఇదిగో ఇలా ఉంటాయి అన్నమాట. విత్తనం ఒకటి పడితే అది అయితే తీసుకొచ్చాను. ఇంకా అవి అమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టేశాను అనమాట. ఇలా ఉన్నాయండి. తెంపాలి అనుకున్నాను కానీ మళ్ళీ ఈ చెట్టు నుంచి తెంపొద్దేమో అని అనుకున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.